స్టేజ్ మీదకి చప్పట్లతోటి ఆహ్వానించుకుందాం. గట్టిగా క్లాప్స్ కొడదాం అందరూ.
తిన్నాం కదా.
మరొక ముఖ్య అతిథి గుంటూరు ఆర్డీఓ శ్రీనివాసరావు గారిని స్టేజ్ మీదకి సాదరంగా ఆహ్వానిస్తున్నాం ఫ్రెండ్స్. గట్టిగా క్లాప్స్ కొడదాం. మరొక ముఖ్య అతిథి జక్కా రాఘవరావు గారిని స్టేజ్ మీదకి సాదరంగా ఆహ్వానించుకుందాం. సో గట్టిగా క్లాప్స్ కొడదాం అందరం కూడా జక్కా రాఘవరావు గారికి. పల్నాడు జిల్లా పిహెచ్ సభ అధ్యక్షుడైనటువంటి ఆంజనేయ రెడ్డి గారిని స్టేజ్ మీదకి సాదరంగా ఆహ్వానిస్తున్నాం. వారిని కూడా మనం సాధారణంగా స్టేజ్ మీదకి ఆహ్వానించుకున్నాం ఫ్రెండ్స్. ఒకసారి గట్టిగా క్లాప్స్ కొడదాం నరసింహమూర్తి గారికి. సో బ్రహ్మకుమారి సంస్థ నుంచి రాము గారిని స్టేజ్ మీదకి ఆహ్వానించుకుంటున్నాం ఫ్రెండ్స్. ఒకసారి కరతాళ ధ్వనులతోటి స్టేజ్ మీదకి ఆహ్వానించుకున్నాం రాము గారిని. ఈషా ఫౌండేషన్ నుంచి సో కొండయ్య గారిని స్టేజ్ మీదకి ఆహ్వానించుకున్నాం. ఈషా ఫౌండేషన్ కొండయ్య గారు. రామచంద్ర మిషన్ రామకోటేశ్వరరావు గారిని స్టేజ్ మీదకి ఆహ్వానిస్తున్నాం ఫ్రెండ్స్. ఒకసారి గట్టిగా క్లాప్స్ కొడదాం అందరూ కూడా. అఖిలాండ సాధు పరిషత్ సో మల్లవరం నుంచి సో మాతాజీ గారిని శ్రీ మహా విద్యానందగిరి మాతాజీ గారిని ఆహ్వానించుకున్నాం స్టేజీ మీదకి. అందరూ గట్టిగా క్లాప్స్ కొడదాం మాతాజీ గారికి. హనుమాన్ గాయత్రి శక్తిపీఠం శ్రీ శ్రీ యోగి శ్రీనివాస ప్రభు స్వామీజీ గారిని స్టేజ్ మీదకి ఆహ్వానించుకున్నామండి. ఒకసారి గట్టిగా క్లాప్స్ కొడదాం స్వామీజీ గారికి. నుంచి సో సోలంకి గారిని ఆహ్వానించుకున్నామండి ఫ్రెండ్. సోలంకి గారికి ఒకసారి గట్టిగా క్లాప్స్ కొడదాం.
జైన సంస్థ నుంచి భద్రాజీ భండారీ గారిని సాదరంగా స్టేజ్ మీదకి ఆహ్వానించుకుందాం. ఒకసారి సో భండారీ గారికి సో గట్టిగా క్లాప్స్ కొడదామండి. శ్రీ జగ్గరాజీ భండారీ గారు. రమేష్ జైన్ గారు, ఆర్ అగ్రహారం నుంచి రమేష్ జైన్, రమేష్ జీ సో జైన్ గారికి గట్టిగా క్లాప్స్ కొడదాం అందరం కూడా. అరవిందో సొసైటీ నుంచి గోపీనాథ్ గారండి, గోపీనాథ్ గారిని స్టేజ్ మీదకి ఆహ్వానించుకుందాం. ఎన్టీఆర్ జిల్లా పిఎస్ఎస్ అధ్యక్షులైన చెన్నకేశ్వరరావు గారిని స్టేజ్ మీదకి ఆహ్వానించుకుందాం ఫ్రెండ్స్. ఒకసారి చెన్నకేశ్వరరావు గారికి గట్టిగా క్లాప్స్ కొడదామండి. ఏలూరు జిల్లా పిఎస్ఎస్ అధ్యక్షులైనటువంటి వెంకటేశ్వరరావు గారిని స్టేజ్ మీదకి ఆహ్వానించుకుందాం. సో వెంకటేశ్వరరావు గారికి ఒకసారి గట్టిగా క్లాప్స్ కొడదామండి. రాజమండ్రి జిల్లా పిఎస్ఎం అధ్యక్షులైన శ్రీనివాసరావు గారికి గట్టిగా క్లాప్స్ కొడదామండి. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా పిఎస్ఎం అధ్యక్షులైన విజయభాస్కర్ రెడ్డి గారికి స్టేజ్ మీదకి ఆహ్వానించుకుందామండి. విజయభాస్కర్ రెడ్డి గారికి గట్టిగా క్లాప్స్ కొడదాం.
ఎందుకు?
గౌతమి మేనేజింగ్ ట్రస్టీ సో రాజన్ గారిని ఆహ్వానించుకుందామండి. సో రాజన్ గారు. భీమవరం జిల్లా పిఎస్ఎం అధ్యక్షుడు సో వర్మ గారు, వర్మ గారిని ఆహ్వానించుకుందాం. ఒకసారి వర్మ గారికి గట్టిగా క్లాప్స్ కొడదామండి. మానవ సరోవరం సో నిర్మాత సృష్టికర్త కల్లం రామిరెడ్డి గారిని ఆహ్వానించుకుందామండి. సో కల్లం రామిరెడ్డి గారికి అందరూ కూడా గట్టిగా క్లాప్స్ కొడదాం. ఆకురాతి శంకర్రావు గారు, ఆకురాతి శంకర్రావు గారు ఒకసారి గట్టిగా క్లాప్స్ కొడదామండి. సో ధ్యానరత్న ఆకురాతి శంకర్రావు గారు. అబ్బూరి కోటేశ్వరరావు గారు, సో దేవేంద్ర పిరమిడ్ నిర్మాత అబ్బూరి కోటేశ్వరరావు గారు. సో పర్చూరు గాంధీ గారు, వాళ్ళు 2 రోజులు సో ర్యాలీ కోసం సో పాదయాత్ర చేసుకుంటూ వచ్చారు. పర్చూరు గాంధీ గారిని ఆహ్వానిద్దాం. పర్చూరు గాంధీ గారిని గట్టిగా క్లాప్స్ కొట్టి ఆహ్వానించుకున్నాం అందరం కూడా. పిఎంసి మేనేజింగ్ డైరెక్టర్ అయినటువంటి సో బండి శ్రీనివాసరావు గారిని ఆహ్వానించుకున్నామండి. ఒకసారి బండి శ్రీనివాసరావు గారికి గట్టిగా క్లాప్స్ కొడదాం. బండి శ్రీనివాసరావు గారు. So pyramid Jetavanam trustee so Prabhakar గారిని స్టేజ్ మీద ఆహ్వానించుకున్నాం. సో ప్రభాకర్ గారు. పిడుగురాళ్ళ పిరమిడ్ సొసైటీ సో ట్రస్టీ అయినటువంటి గుడివాడ సో గురునాథరావు గారిని స్టేజ్ మీదకి ఆహ్వానించుకున్నాం. తణుకు పిఎస్ఎం సో వైస్ చైర్మన్ అయినటువంటి అనంతలక్ష్మి గారిని ఆహ్వానించుకుందామండి. అనంతలక్ష్మి గారికి గట్టిగా క్లాప్స్ కొడదాం.
సో కడ్తాల్లో జరిగే ధ్యాన మహాచక్రం గురించి వివరించడానికి మన శివ గారు వచ్చారు. శివ గారిని కూడా ఆహ్వానించుకుందాం. ఒకసారి శివ ఉయ్యూరు, గట్టిగా క్లాప్స్ కొడదామండి. పిరమిడ్ సేవ గారు సౌత్ కోఆర్డినేటర్ సో నన్నూరు శ్రీనివాసరావు గారిని ఆహ్వానించుకుందాం. మరి సో నన్నూరు శ్రీనివాసరావు గారికి గట్టిగా క్లాప్స్ కొడదాం. బండి శ్రీనివాసరావు గారు, సార్ రండి సార్. మరి వీళ్ళందరికీ సో అన్ని ఆధ్యాత్మిక సంస్థల నుంచి వచ్చిన గురువులకి, మన పిఎస్సి అధ్యక్షులకి అందరూ కూడా ఒకసారి గట్టిగా క్లాప్స్ కొడదామండి. ఈ కార్యక్రమాన్ని ఇంత అద్భుతంగా నిర్మించడానికి మూలపురుషుడైనటువంటి సో బ్రహ్మర్షి పితామహ పత్రిజీ గారికి గట్టిగా క్లాప్స్ కొట్టుకుందాం మనందరం ఒకసారి.